రమ్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అలా రమ్యకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఇంతలో డాక్టర్లు చెకప్కి వస్తారు. ఇక డాక్టర్ రాగానే రమ్యను జాయిన్ చేసిన ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు ఈవిడికి ఎలా ఉంది, బాగానే ఉందా, తగ్గిందా అని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. దాంతో డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, ఈవిడకి యాక్సిడెంట్ అవ్వటంతో తలకి చాలా పెద్ద గాయమే జరిగింది. ఆ గాయం కారణంగా ఈవిడ చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు. మరొక 24 అవర్స్ గడిస్తేనే కానీ మేమేమీ చెప్పలేము, ఈవిడ చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉంది అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక ఆ మాట వినగానే ఆవిడైతే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోయాక ఆమె రమ్య దగ్గరికి వెళ్ళి రమ్యతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది, అసలు మీరు ఎవరో ఏంటో, మీ గురించి మీ ఇంట్లో వాళ్ళు ఎంతలా మిమ్మల్ని వెతుకుతున్నారో ఏంటో, అసలు మీకు ఇలా జరిగిందని మీ ఇంట్లో వాళ్ళకి తెలుసో లేదో, మీకు నయమైనంత వరకు నేను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, మిమ్మల్ని మీ ఇంటికి చేర్చేంత వరకు మిమ్మల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఆమె అంటూ ఉంటుంది. ఇంతలో అదే హాస్పిటల్కి తలకి గాయమై ఆదికేశవన్ అయితే తీసుకుని వస్తూ ఉంటారు. అలా ఆదికేశవని వీల్ చైర్లో అయితే నర్స్ తీసుకొని వస్తూ ఉంటారు. అలా తీసుకొని వస్తూ ఆ రమ్య ఉన్న రూమ్ వైపే వస్తూ ఉంటారు. ఇంతలో ఆమె అయితే రమ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో తెలుసుకొని రమ్యని తన ఇంటికి చేర్చాలని, తనకి ఆరోగ్యం నయం కావాలని ఆమె అయితే కోరుకుంటూ ఉంటుంది. ఇక ఆదికేశవన్ తీసుకుని వచ్చి రమ్య పక్క బెడ్లోనే వేస్తారు. ఇక అది తెలియక ఇద్దరు కూడా అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటారు. ఇక ఆదికేశవ తలకి గాయం అవటంతో ఆదికేశవ కూడా అక్కడే అలా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అలా రమ్య ఆదికేశవ వాళ్ళిద్దరూ కూడా పక్క పక్క బెడ్లోనే ఉంటూ ట్రీట్మెంట్ అందుకుంటూ ఉంటారు. ఇక రమ్యను జాయిన్ చేసిన ఆవిడైతే మాత్రం ఎలాగైనా రమ్యకి త్వరగా నయం అవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటుంది. ఇక రమ్యకి నయమైన వెంటనే తన ఇంటికి చేర్చాలని ఆమె అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ రమ్యలు కలుస్తారా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.